బిడ్డను యాడ్ చేసుకుని రంది పడుతున్న కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, BRS party అధినేత కేసీఆర్ గారు నిన్న BRS party మీటింగ్లో తీవ్ర భావోద్వేగానికి గురైనట్లు తెలుస్తుంది. జైలుకి వెళ్ళినటువంటి కవితను తలుచుకొని ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టు BRS party వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. కేసీఆర్ గారు కూడా ఎమోషనల్ అయినారని మీడియాలో రావడం కూడా మనం చూసాం. అయితే ఒక తండ్రిగా బిడ్డ జైలుకి వెళ్తే ఎంత బాధపడుతుంటుందో అది అందరికి కూడా తెలుసు. ఆ బాధ తండ్రి గుండెల్లో ఎంత ఉండేది కూడా ఆయన బయటపట్టే విధంగా నిన్న మాట్లాడడం అయితే జరిగింది. నా బిడ్డ జైలుకి వెళ్ళి మూడు నెలలు పైన అవుతా ఉంది. ఒక బిడ్డ జైలుకి వెళ్తే తండ్రి ఎంత బాధపడతారో అంత బాధ నాకుంది. నేను అగ్నిపర్వతంలా ఉన్నానంటూ కేసీఆర్ గారు ప్రకటించడం అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో టీఆర్ఎస్ పార్టీ అంటే BRS party ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతోమందిని నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టి వాళ్ళని జైలుకి తీసుకెళ్ళి ఆ తండ్రి బిడ్డలను అట్లే తల్లి కొడుకులను దూరం చేసినటువంటి కేసీఆర్ గారికి ఇప్పుడైతే ఆ బాధ తెలిసినట్టు కనిపిస్తూ ఉంది. తన బిడ్డ జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన మనసు చాలా కృంగిపోయినట్టు, చాలా బాధపడుతున్నట్లు ఇప్పుడైతే తెలుస్తూ ఉంది. మరి ఆ రోజు ఆయన అరెస్టు చేసినటువంటి వారి కుటుంబాలు కూడా ఇంతలాగే బాధపడి ఉంటాయని ఇప్పటికైనా ఆయనకు తెలిస్తే బాగుంటుంది. కవిత గారు లిక్కర్ స్కామ్లో ఢిల్లీ జైల్లో ఉన్నారు. ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉన్నారు. దాదాపుగా నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజులు పైన అవుతుంది కవిత గారు జైల్లో ఉండబట్టి. చివరికి కవిత గారిని విడిపించుకోవడానికి కేసీఆర్ గారు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తున్నట్లు మీడియాలో అయితే కథనాలు వస్తున్నాయి. కవిత గారి కోసం ఆయన బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని కొందరు, లేదు బీజేపీతో పొత్తు పెట్టుకుంటారని మరికొందరు, ఇట్లయితే రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మొత్తానికి కేసీఆర్ గారి టార్గెట్ ప్రస్తుతం ఏంటంటే తన గారాల ముద్దు బిడ్డ అయినటువంటి కవిత గారిని జైలు నుంచి బయటికి తీసుకురావడమే. దీనికోసం చర్చలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. త్వరలో కవిత గారు బయటికి రావాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా ఒక తండ్రి కదా, బిడ్డ కోసం బాధపడడంలో తప్పు లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.